పార్టీ నాయకులకి, ఇక్కడ స్టాఫ్కి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎన్ఐఓటి మీ అందరికీ తెలుసు, గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రాజెక్ట్ని ఇక్కడ శంకుస్థాపన చేశాం. మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసిన విషయం కూడా సార్ గుర్తు చేస్తున్నాం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా మనోళ్ళు ఎంతో బ్రహ్మాండంగా ఈ యొక్క ప్రాజెక్ట్ని చేస్తున్నారు. అట్లాగే ఎస్పెషల్లీ మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పనులన్నీ వేగం పుంజుకుంటున్నాయి. అంటే గత ఐదు సంవత్సరాలు నాకే తెలియదు, కానీ మేము లేము అధికారంలో. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా నాయకుడు మోడీ గారి, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా ఒక మంచి పరిస్థితి వచ్చిందని చెప్పి మేము చెప్పేదానికి గర్వంగా ఉంది. ఈరోజు ఎన్ఐఓటి ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. ఎందుకంటే దేశంలో ఎక్కడ లేని పరిశోధనలు ఇక్కడ చేసేటువంటి కార్యక్రమం ఇది. చిన్న చిత్తగా ప్రాజెక్టు కాదు. ఈ ప్రాజెక్టు మా గూడూరులో, మా చిట్టేడులో, మా పామంజిలో ఈరోజు మనోళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా చాలా సంతోషదగ్గ విషయం. అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ డెడికేటెడ్గా పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీరు ఇంకా బ్రహ్మాండంగా పనిచేయండి. ఎంతోమంది శాస్త్రవేత్తలు కూడా ఇక్కడ ఈ ప్రాజెక్టులో ఉన్నారని చెప్పి మా పిఆర్ఓ చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలో వీలైన త్వరలో ఈ ప్రాజెక్టు పూర్తి చేసి మొత్తం దేశం మొత్తం మీద ఇటువంటి ప్రాజెక్టు ఇంకా లేదు అనే విధంగా నిరూపించాలని చెప్పి మా డైరెక్టర్ గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మేము చెప్పేది ఎప్పుడు చెప్పినా ఒకటే, అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా, లోకల్ ఎలక్టెడ్ పీపుల్కి కనీస ప్రోటోకాల్ ఇవ్వమని చెప్పి అందరూ అడుగుతున్నాం. పాపం ఈ ప్రాజెక్టే కాదు, టోటల్ అందరికి కూడా. ఎందుకంటే మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. ఈ చిట్టేడులో ఇటువంటి పెద్ద ఎన్ఐఓటి సమస్య ఉన్నప్పుడు లోకల్ వాళ్ళు మాకు జాబ్స్ ఇప్పించండి సార్, మీరు చెప్తే కాదా అనేటువంటి మాటలు మాట్లాడేటువంటి కార్యక్రమం అది అందరికీ తెలుసు. కానీ పాపం యాక్చువల్గా ఇక్కడ దాని క్వాలిఫికేషన్ బట్టి ఇక్కడ పనిచేసే నైపుణ్యత ఉంటేనే వాళ్ళు ఇవ్వగలుగుతారు ఉద్యోగాలు. అట్లాగే నైపుణ్యత లేకుండా ఉద్యోగాలు ఇవ్వమని మనం కూడా వాళ్ళని బలవంతం పెట్టడం అనేది అది మంచి పద్ధతి కాదు. కాబట్టి లోకల్ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే లోకల్గా ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఒక రిక్వెస్ట్, మీరు జాయిన్ అయ్యారు మాకు సంతోషం, అంటే కానీ ఇంకెవరిని దీనిలో ఎంటర్ కానివ్వకుండా మీరు ఇక్కడ అజమాయిషీ చేయాలంటే అది కష్టమైన పరిస్థితి అని చెప్పి నేను వాళ్ళకి తెలియజేస్తున్నా. మంచి పద్ధతి కాదు. మీరు చదువుకున్నారు, ఉద్యోగాలు వచ్చే అవకాశం ఖాళీ ఉంటేనే ఇవ్వండి, అది టాలెంట్ బట్టే. అందుకని మీరు మామూలు ఊరికే ఎమ్మెల్యే రికమెండేషన్ ఇంకో రికమెండేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ టాలెంట్ మీకు సరిపోయే పని అయితే, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సరిపోయే పని అయితే వాళ్ళందరినీ తీసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి మా అందరు నాయకులు ఈరోజు వచ్చారు. ఎందుకు వచ్చారో నాకు అర్థం కాదు. ఎన్ఐఓటి మీద అంత ప్రేమ, మామూలుగా ఏ ప్రోగ్రాంకి రారు, మా వాళ్ళందరూ వచ్చారు అంటే అది మా పిఆర్ఓ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసిన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇదే కోఆర్డినేషను ఉంటే ఖచ్చితంగా మేమందరం కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తాం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పరిశ్రమ విషయంలో కానివ్వండి, ఇలాంటి ఎన్ఐఓటి సంబంధించిన విషయంలో కానీ ఎంతో హెల్ప్ఫుల్గా ఆయన కూడా ఫిట్ చేసిగా తీసుకున్నటువంటి కార్యక్రమం. ఈరోజు ఈ దేశం ఈ విధంగా ముందు అంజలో ఉందంటే అది మోడీ గారి ప్రతిభ, మోడీ గారి గొప్పతనం అని చెప్పి మేము చెప్పక తప్పదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎస్పెషల్లీ గూడూరు నియోజకవర్గంలో ఈ ఎన్ఐఓటి ప్రాజెక్ట్ రావడం అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా మా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయి. అలాగే మీ ప్రాజెక్టు వల్ల ఎన్డీఏ కూటమి, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు గారికి మంచి పేరు వస్తుందని చెప్పి పూర్తి నమ్మకంతో మీ అందరూ కూడా నన్ను మనస్ఫూర్తిగా ఆహ్వానించడానికి మా ఆడపడుచులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఆల్ the best. ఇంకా కూడా బ్రహ్మాండంగా చేయండి. అలాగే మా వీసీ గారు కూడా ఇప్పుడే చెప్పారు, వాళ్ళతో కలిసి మేము ఒక ప్రాజెక్ట్ని చేస్తున్నామని చెప్పేసి చాలా సంతోషం. పరిశోధనలో కూడా భాగస్వామి అవుతున్నామని చెప్పి చెప్పారు. ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన కూడా ఈ విషయంలో కొద్దిగా వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మా వైసీ గారికి రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రండి రండి, పక్కన రండి.